దుర్గాయ నమ, కాళీయాయ నమ, భద్రకాళాయ నమ. మేము కోయ గురువులము, సమ్మక్క సారక్క పూజారులము, కాళీ దుర్గ పూజారులము. మేము చెప్పే విశేషాల వల్ల చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు. ఆరోగ్యములో దుష్ట పీడ గ్రహ బాధలున్న, మనశ్శాంతి లేకపోయినా, ఆరోగ్య శాంతి లేకపోయినా, లక్ష్మి నిలబడకపోయినా, అనుకున్న పనులు కాకపోయినా, పెండ్లిళ్ళు ఆగిపోయినా, రావలసిన సంబంధాలు దూరమైన స్త్రీలకైనా పురుషులకైనా, వ్యాపారాలలో వృద్ధి లేకపోయినా, ఏ ఆలో కష్టబాధల్లో ఉన్నా వాటిని గురించి మేము తమలపాకులో అంజని వేసి రియల్ ఎస్టేట్ వ్యాపారము.